హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెయిర్ని బ్లాక్ కలర్లో ఎలా మార్చుకోవాలనేది చూపించబోతున్నానండి. permanent solution ఇది. చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుందన్నమాట. ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ మీకు డౌట్ వస్తుందన్నమాట. అదేవిధంగా మీరు స్కిప్ చేయకుండా చూసారంటే ఎక్కడ మీకు డౌట్ అనేది ఉండదు. అదేవిధంగా తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఇది ఎక్కడా కూడా బట్టలు కంటితే అస్సలు పోదండి. కవర్ తోటి మనం హెయిర్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నేను నా హెయిర్కి అప్లై చేసిన తర్వాత ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తా చూడండి. ఈ విధంగా కవర్ వేసుకోవాలండి. లేదంటే ఎక్కడైనా బట్టలు కంటినా అదేవిధంగా హ్యాండ్స్ కంటినా అస్సలు పోదండి. ఇది తయారు చేయడం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి తయారు చేసుకున్నామంటే ఎక్కువ రోజుల పాటు మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తయారు చేసింది అయితే నాకు మూడు సార్లకు వస్తుందండి. నా హెయిర్ జంపుగా ఉందండి, చాలా జంపుగా ఉంది. వీడియోలో కనపడట్లేదు కానీ బాగా జంపుగానే ఉంది నా హెయిర్. ఇప్పుడు నేను తయారు చేసిన మోతాదు వచ్చేసి నాకు త్రీ టైమ్స్కి వస్తుంది. ఒకేసారి మనము వన్ ఇయర్కి సరిపడా కూడా తయారు చేసుకోవచ్చండి. ఎలాగ ఏంటనేది పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఎక్కడ హ్యాండ్స్కి కానీ బట్టలకి కానీ పట్టించుకోవద్దండి, ఎక్కడైనా అంటిందంటే అసలు పోదు. దీనికోసం కావాల్సింది వచ్చేసి ఇది నల్ల జీడి గింజ అండి. ఇది పచారీ కొట్టులో ఉంటుంది, పూజా సామాగ్రి అమ్మే దగ్గర ఉంటుంది. ఇది పగలు పూట మాత్రమే ఇస్తారండి ఈ గింజలు. ఈవినింగ్ లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఈ గింజలు అస్సలు ఇవ్వరండి షాప్ వాళ్ళు, పగటిపూట మాత్రమే ఇస్తారు. అది ఎందుకో మరి తెలియదండి. మీకు ఒకవేళ రీజన్ ఏమైనా తెలిస్తే చెప్పండి. ఇది పూర్వం మన బామ్మల కాలం నాటి నుంచి ఈ విధంగా ట్రై చేస్తున్నటువంటి ఒక మంచి రెమెడీ అండి ఇది. ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇది పర్మనెంట్ హెయిర్ సొల్యూషన్ అనమాట. అంటే వైట్ హెయిర్ని బ్లాక్గా మార్చుకోవడానికి. చూస్తున్నారు కదండి, దీని పేరు వచ్చేసి నల్ల జీడి గింజ. ఇది ఈవినింగ్ సిక్స్ నుంచి లైట్స్ ఆన్ చేసిన తర్వాత ఈ గింజలు అస్సలు ఇవ్వరండి. ఇది మార్నింగ్ టైంలోనే ఇస్తారండి, పగటిపూట మాత్రమే ఇస్తారు. వన్స్ లైట్స్ ఆన్ చేశారంటే ఇక ఈ గింజలు అనేది షాప్ వాళ్ళు ఇవ్వరండి. చూస్తున్నారు కదండి, ఇవి మనకు అన్నీ అవసరం లేదండి, ఒక రెండు గింజలు అయితే సరిపోతాయి. సంవత్సరానికి సరిపడా తయారు చేసుకుంటున్నట్లయితే అన్నీ ఈ ఐదు గింజలు మనం యూజ్ చేసుకోవాలి. అంత అన్ని రోజులకి తయారు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక రెండు గింజలతో తయారు చేసుకోగానే మనకు హెయిర్ అంతా బ్లాక్ కలర్లో టర్న్ అవుతుంది. వీటిని ఒక కవర్లో వేసి ఈ విధంగా బాగా చిదం కొట్టాలండి. కవర్కు అంటుకుంటుంది చూడండి, మీకు అర్థమవుతుంది ఇది ఎలా అంటుకుంటుంది ఏంటి అని చెప్పేసి. చూస్తున్నారు కదండి కవర్కి ఎలా అంటుకుందో.
ఎక్కడైనా చేతులు కానీ బట్టలు కానీ అయితే అస్సలు పోదండి. మళ్ళీ మీరు చెప్పకపోతే బట్టలకు అలా అంటుకొని పోకపోతే మళ్ళీ మీరు అక్క మీరు చెప్పలేదు మా బట్టలకు అంటుకుంది పోలేదు అనుకుంటారు. సో మీరు అప్లై చేసుకునేటప్పుడు పాత బట్టలు వేసుకొని అప్లై చేసుకోండి. ఇది అప్లై చేసుకున్న తర్వాత మనం హెయిర్ వాష్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి తయారు చేసుకోవడం కూడా. మనం ఎంత హెయిర్ కలర్స్ అప్లై చేసుకున్నా కూడా వన్ వీకే కలర్ పోతూ ఉంటుంది కదండి. కానీ ఇది అలా కాదండి, ఇది పర్మనెంట్ సొల్యూషన్ అండి. ఇది మీకు ఒకవేళ డౌట్ ఉంటే పెద్దవాళ్ళని అడగండి. ఒక అంటే సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ ఉండే బామ్మల్ని అలా అడగండి, చెప్తారు నల్ల జీడి గింజల గురించి. వీటిని గుర్తులు వేయడానికి కూడా యూజ్ చేస్తారండి. ఒక సేఫ్టీ పిన్ని కాల్చి ఈ గింజ కంటించి ఎక్కడైనా గుర్తు వేశారంటే బ్లాక్నెస్ అనేది అస్సలు పోదండి. చూస్తున్నారు కదండి, ఇది హ్యాండ్స్కి అయితే ఏమైనా స్క్రబ్బర్ పెట్టి అలాగా రుద్దితే పోతుందేమో కానీ హెయిర్కి కానీ బట్టలకి కానీ అంటిందంటే అస్సలు పోదండి. చూస్తున్నారు కదండి బ్లాక్నెస్ అంతా కూడాను. ఇక నువ్వుల నూనె తీసుకోవాలండి. కోకోనట్ ఆయిల్తో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ రిజల్ట్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. దీనికి కరెక్ట్గా మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండాలి అంటే నువ్వుల నూనె తీసుకోండి. నువ్వుల నూనె ఒక చిన్న బాటిల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఇది బాటిల్ మైన కూడా లేదండి, కొద్దిగా తీసుకున్నాను నేను మీకు జస్ట్ చూపించడానికి అని చెప్పేసి. నా దగ్గర ఆల్రెడీ నేను తయారు చేసింది ఉందండి. ఒక two fifty M L of oil నేను ఆల్రెడీ తయారు చేసుకున్నది ఉంది కాబట్టి మీకు చూపించడానికి అని చెప్పి నేను కొద్దిగా తయారు చేస్తున్నానండి. ఒక చిన్న బాటిల్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఒక చిన్న బాటిల్ తయారు చేసామంటే మనము ఒక రెండు గింజలు ఈ విధంగా రెండు కానీ మూడు కానీ గింజలు వేసి తయారు చేసామంటే మనకి సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ వస్తుందండి. చూస్తున్నారు కదండి, నువ్వుల నూనె ఈ విధంగా ఉంటుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది నువ్వుల నూనె అంటే. ఇది కూడా పూజా సామాగ్రి అమ్మే దగ్గర దొరుకుతుందండి, లేదంటే నార్మల్గా స్ట్రీట్లో ఉండే షాప్లో కూడా దొరుకుతుందండి నువ్వుల నూనె. కానీ ఈ గింజలు మాత్రం పూజా సామాగ్రి పచారీ కొట్టు ఉంటుంది కదండి, పూజా సామాగ్రి అమ్ముతూ ఉంటారు, అక్కడ మాత్రమే దొరుకుతుంది ఈ గింజలు మాత్రం. ఒక గింజ కాస్ట్ వచ్చేసి టూ రూపీసేనండి, ఎక్కువ కూడా కాదండి, చాలా తక్కువ కాస్ట్ ఈ గింజలు. కాకపోతే పిల్లల దగ్గర ఉంచొద్దండి ఈ గింజల్ని. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, పిల్లల దగ్గర ఈ గింజలు ఉంచొద్దండి, జాగ్రత్తగా దాచిపెట్టేసేయండి. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు మాత్రమే బయటికి తీయండి, పిల్లల దగ్గర ఉంచొద్దండి. ఇది హెయిర్కి మాత్రమే అండి, ఇది నోట్లో పెట్టుకొని పిల్లలు ఇబ్బంది పడొద్దని చెప్పి నేను ముందుగానే చెప్తున్నా. ప్లీజ్ దయచేసి పిల్లలకి దూరంగా ఉంచండి. ఇది హెయిర్కి అప్లై చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చేతికి గ్లౌజ్ వేసుకొని హ్యాండ్ వే అది గ్లౌజ్ ఉంటుంది కదండి, గ్లౌజ్ అవైలబుల్గా లేకపోతే కవర్ మనం కవర్ వేసుకొని అయినా సరే హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. ఇది నోట్లో అలా పెట్టుకోవద్దండి ప్లీజ్. కవర్ వేసుకున్నా కూడా ఒకసారి హ్యాండ్స్ వాష్ చేసుకోండి. నేను ఎందుకంటే పర్మనెంట్ సొల్యూషన్ చెప్తున్నా మీకు. హెయిర్ చిన్న ఏజ్లోనే చాలామంది తెల్ల జుట్టుతో బాధపడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి చెప్తున్నా. సో జాగ్రత్తలు తీసుకోండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని బాగా ఇది హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ నల్ల జీడి గింజల్లో ఉన్నటువంటి ఆ బ్లాక్నెస్ ఏమైతే ఉంటుందో ఈ ఆయిల్లోకి అంతా కూడాను చక్కగా కలుస్తుందండి. ఎక్కువసేపు కూడా పట్టదండి, ఒక త్రీ మినిట్స్లోనే మనకు అంతా కూడాను ఇది ఆయిల్ అంతా బాగా బాయిల్ అవుతుంది. ఈ విధంగా బాగా బాయిల్ చేయాలండి. నేను తక్కువ మోతాదులో తయారు చేస్తున్నాను కాబట్టి ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టానండి. ఒకవేళ మీరు ఒకేసారి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అలాగా తయారు చేసుకుంటున్నట్లయితే ఒక కొద్దిగా పెద్ద బౌల్ తీసుకొని మంట మనం హైలో పెట్టుకున్నా కూడా పర్లేదండి. కాకపోతే చూసుకొని మనము మీడియంలో కానీ అలాగా ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదండి, జీడి గింజలో ఉన్నటువంటి బ్లాక్నెస్ అంతా కూడాను చక్కగా ఆయిల్లోకి మిక్స్ అవుతుంది. చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. చాలామంది మన ఛానల్లో కమెంట్ చేశారండి, ఏమి అప్లై చేసుకున్నా కూడా వన్ వీక్కి అలా పోతుంది, ఎక్కువ రోజులు ఉండేలాగా చూపించమని చెప్పి అడిగారు. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, జీడి గింజలో ఉన్నటువంటి ఆ బ్లాక్నెస్ అంతా కూడాను ఆయిల్లోకి వచ్చేసింది. ఈ విధంగా పూర్తిగా చల్లారాలండి. ఇక ఎలా అప్లై చేయాలి, ఆ తర్వాత ఎలాగా హెడ్ బాత్ చేయాలి, ఎంత టైంకి అనేది నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, మొత్తం జీడి గింజలో ఉన్నటువంటి ఆ బ్లాక్నెస్ ఏదైతే ఉందో మొత్తం అంతా ఆయిల్లోకి కలిసిపోయింది. పూర్తిగా చల్లారాలండి. ఆ తర్వాత పాత కవర్స్ ఉంటాయి కదండి, లేదంటే గ్లౌజెస్ అవైలబుల్గా ఉన్నా కూడాను గ్లౌజెస్ తోటి అప్లై చేసుకొని నేను నా హెయిర్కి అప్లై చేసి చూపిస్తాను చూడండి. మన ఛానల్ ప్రీవియస్ వీడియోలో హెయిర్కి బ్లాక్ కలర్ ఎలా వేసుకోవాలనేది చూపించాను. అందుట్లో అడిగారండి, మీ హెయిర్ బ్లాక్గా ఉంది కదా, వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకు అప్లై చేసి చూపించండి అని. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎవరున్నారండి? సో మీకు మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇది యూజ్ అవుతుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ హెయిర్ ఫాల్ ఉన్నా కూడాను, ఇప్పుడు గ్రే హెయిర్ ఉంటుంది కదండి, పుల్ల జుట్టు, వాళ్ళకు కూడా హెయిర్ అనేది బ్లాక్ కలర్లో టర్న్ అవుతుంది. నా హెయిర్ చూస్తున్నారు కదండి, నేను అప్లై చేసుకుంటూ ఉంటాను ఈ మెథడ్లో. ఎంత బ్లాక్గా ఉంటుందంటే చాలా బ్లాక్గా ఉంటుందండి నా హెయిర్. యాక్చువల్గా ఇంత బ్లాక్గా ఉండదు కదండి, నేను ఇది అప్లై చేసుకోవడం వల్లే నా హెయిర్ అనేది చాలా బ్లాక్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా పూర్తిగా హెయిర్ మొత్తం అప్లై చేసుకొని ఇక ఒక వన్ అవర్ అలా ఉంచుకున్న తర్వాత మనం హెయిర్ వాష్ చేసుకోవచ్చండి, తలస్నానం చేసేయచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.